Welcome back to our channel KSP Food and Lifestyle. ఈరోజు మనం శ్రీ వేణుగోపాలస్వామి ఆలయానికి అయితే వెళ్ళామండి. పాత గాజువాకలో ఉంటుంది ఇది. కనిపిస్తుంది కదా, ఇది గజస్తంభం, అదేమో ఆకాశ దీపం. టెంపుల్ ఎంట్రన్స్ అండి ఇది. ఇక్కడ ఏకాదశి రోజు విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతుంది టెంపుల్లో. బయట అయితే గజస్తంభం దగ్గర దీపారాధన అవన్నీ చేసుకుంటున్నారు. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. గజస్తంభం దగ్గర చిన్న గరుడమూర్తి కూడా ఉంటారండి. టెంపుల్ బ్యాక్ సైడ్ రౌండ్ అనేది విష్ణుమూర్తి, శివుడు, అలాగే ఇటు సైడ్ వచ్చేసి బ్రహ్మదేవుడు ఉంటారు. టెంపుల్ చుట్టూరు ఉండేది. అయితే విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతుంది ఏకాదశి రోజు. ఇక్కడ వచ్చేసి మన పేరు గోత్రనామాలు రాస్తారు. కనిపిస్తుంది కదా, ఇదే శ్రీకృష్ణుని విగ్రహం. కింద అయితే చిన్న బాలకృష్ణుడు, అలాగే వెంకటేశ్వర స్వామి ఉన్నారు. ఉత్సవమూర్తులు కూడా ఉన్నారు. ఇదండి గర్భగుడి. కనిపిస్తున్నారు కదా, కృష్ణ అలంకరణ అయితే చాలా బాగా చేశారు. తులసి మాలలతోని అలాగే పూలదండలతోని బ్లూ కలర్ డ్రెస్లు కానీ చాలా అందంగా మెరుస్తున్నారు. ఇదంతా గర్భగుడి లోపలండి. కనిపిస్తుంది గోమాత, కృష్ణుడు. కృష్ణుడికి అలంకరణ అంటే చాలా ఇష్టం అండి. అందుకే ప్రతి కృష్ణుడి టెంపుల్లోని కృష్ణుని చాలా నీట్గా అందంగా రెడీ చేస్తారు. కృష్ణుడికి హారతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. హారతి కూడా అయిపోయిందండి. అర్చన మొత్తం పూర్తయిపోయింది.
కనిపిస్తున్నారు కదా కృష్ణుడు, మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe our channel KSP Food and Lifestyle. Thank you for watching.